పొదుపు చేయడంలో ఈ నాలుగు రాసులవారు టాప్. బోలెడు కూడా పెట్టేస్తారు. డబ్బు సంపాదించడం ఒక కళ, కాని సంపాదించిన డబ్బును పొదుపు చేయడం మహాకళ. జ్యోతిష్యం ప్రకారం కొన్ని రాసులవారు డబ్బును నీళ్లలా ఖర్చు చెయ్యరు. నెమ్మదిగా కాని బలంగా సంపదను కూడబెట్టేస్తారు. ఆ నాలుగు రాసులేవో తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నిటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీగారిని సంప్రదించండి. Phone number seven three three seven two two six eight three zero. ఒకటి. వృషభరాశి. వీరి జీవితానికి భద్రతే ముఖ్యం. ఏదైనా కొనాలంటే అవసరమా లేదా అని పదిసార్లు ఆలోచిస్తారు. వీరు చేసే పొదుపు రేపటి రోజున పెద్ద పెట్టుబడిగా మారుతుంది. రెండు. కన్యరాశి. బడ్జెట్ ప్లానింగ్లో వీరు మాస్టర్లు. అనవసర ఖర్చులకు అసలు చోటే ఉండదు. ప్రతి నెలా కొద్దిగా అయినా సేవింగ్స్ తప్పనిసరి అన్న సిద్ధాంతంతో జీవిస్తారు. మూడు. మకర రాశి. భవిష్యత్తు కోసం ఇప్పటి కోరికలను త్యాగం చేయడంలో వీరు ముందుంటారు. ఇల్లు, స్థిరాస్తి, భద్రత. వీరి లక్ష్యం ఒక్కటే, స్టేబుల్ లైఫ్. నాలుగు. వృశ్చిక రాశి. డబ్బు విషయాలు రహస్యంగా ఉంచడం వీరి స్టైల్. ఎవరిమీద ఆధారపడరు. డబ్బు దొరికినప్పుడల్లా నిశ్శబ్దంగా పొదుపు చేసేస్తారు. ఈ నాలుగు రాసులవారికి పొదుపు అనేది అలవాటు కాదు, స్వభావం. మీ రాశి ఇందులో ఉందా? కామెంట్లో మీ రాశి చెప్పండి. ఇలాంటి జ్యోతిష్య రహస్యాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.